నటి దివి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మహర్షి సినిమాతో ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తర్వాత బిగ్ బాస్ సీజన్ ఫోర్లో కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. అక్కడ తన అందం, ఆటతో ప్రేక్షకులను మెప్పించింది. కానీ ఫైనల్ వరకు వెళ్ళలేకపోయింది. బయటికి వచ్చాక చిన్న సినిమాల్లో హీరోయిన్గా, పెద్ద పెద్ద చిత్రాల్లో, సిరీస్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తుంది. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అందాలను ఆరబోస్తూ ఉంటుంది. తాజాగా ఈ భామ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. అందులో కాలికి కట్టుతో ఉన్న పిక్ని షేర్ చేస్తూ, కొన్నిసార్లు మన పనిని కాలు మీద ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కట్టు ఆపేస్తుంది. కానీ మనం మన ఎంటర్టైన్మెంట్ని ఎందుకు ఆపాలి? అందుకే ఈ కట్టుని నాకు అడ్డంకిగా చూడకుండా బొమ్మలు గీస్తూ అందంగా తయారు చేస్తున్నాను. జీవితం అంటే కష్టాన్ని తప్పించుకోవడం కాదు, ఇలాంటి సమయంలో కూడా నవ్వాలి. అందుకే నేను ఇక్కడ ఉన్నాను. నా ప్రతి సెకండ్ను ఆస్వాదిస్తాను. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ప్రతి దానిలో ఆనందం వెతుకుదాం అంటూ క్యాప్షన్ జోడించింది. దీంతో ఈ పోస్ట్ కాస్త వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు అయ్యో దివికి ఏమైంది, గెట్ వెల్ సూన్ దివి అంటూ క్రేజీ కామెంట్స్ అయితే చేస్తున్నారు.